మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 27వ మహాసభలు ఆహ్వానం. ఫిబ్రవరి 1, 2, 3 తేదీలు నెల్లూరు జిల్లాలోని ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయగలరు. ఇట్లు ఆహ్వాన సంఘం, నెల్లూరు జిల్లా.
సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలు నెల్లూరులో జరుగుతున్న నేపథ్యంలో మనతో పాటు ఆత్మకూరు పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు గారు ఉన్నారు. పార్టీ మనుగడ, పార్టీ ఉద్యమాలపై ఈరోజు మనతో వాళ్ళ అభిప్రాయాన్ని వెల్లబరుస్తున్నారు. చెప్పండి డేవిడ్ గారు.
నెల్లూరు పట్టణంలో ఆంధ్ర రాష్ట్ర 27వ మహాసభలు జరగబోతున్నాయి. రేపు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఈ యొక్క మహాసభల యొక్క ప్రత్యేకమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే, ఈ భారతదేశంలోనే కాకుండా ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూడా మతోన్మాద శక్తులను ఎదుర్కోవడానికి ఒక వ్యూహాన్ని పన్నడం కోసం ఈ రాష్ట్ర మహాసభలు ఉపయోగపడతాయి. అదేవిధంగా పెట్టుబడిదారులకి సంపదను దోచిపెడుతూ సంపన్నులని కాపాడుకోవడం కోసం పేదల మీద, మధ్యతరగతి మీద భారాలు వేస్తున్నారు. వీటన్నిటికీ వ్యతిరేకంగా పోరాటాన్ని రూపొందించడానికి ఈ యొక్క సిపిఎం మహాసభలో ఉపయోగపడడానికి సిద్ధంగా ఉన్నాయి. అలాగే గత ప్రభుత్వం చేసినటువంటి నిర్బంధాలు అయితేనేమి, లేక ఆర్థికపరమైనటువంటి అంశాలు అయితేనేమి, ఉద్యోగ ఉపాధ్యాయుల్ని అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టాయి. అందుకనే ఉపాధ్యాయులైతేనేమి, ఉద్యోగస్తులైతేనేమి గత ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతని ఆల్టర్నేటివ్గా వామపక్షవాదులు చెప్పినటువంటి మాటలను కూడా పక్కన పెట్టి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశానికి కానీ మహాకూటమిని కానీ గెలిపించడం జరిగింది. అయితే ఈరోజు అనుకుంటున్నారు ఉద్యోగ ఉపాధ్యాయులు, ఎందుకు వేసామా ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ లేక ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎందుకు తీసుకొచ్చామా అనేటువంటి తలబట్టుకునేటువంటి ఆలోచనలో ఉన్నారు వాళ్ళు. ఈరోజు వామపక్షాల వైపు చూస్తున్నారు. మేము వాళ్ళకి తగినటువంటి పోరాటాలని ఏ రూపంలో ఇవ్వాలనే దానికి ఈ యొక్క సిపిఎం మహాసభ ఉపయోగపడుతుందని భావిస్తున్నాం. అదేవిధంగా ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించి కృష్ణపట్నం ఓడరేవు దగ్గర ఫ్యాక్టరీలు నిర్మించి యువతకి ఉపాధి కల్పించాలన్నటువంటి ఉద్దేశంతో స్వర్గీయులు అమరవీరులు కామ్రేడ్ జక్కా వెంకయ్య గారి ఆధ్వర్యంలో వెంకటేశ్వరపురం దగ్గర నుండి ఇప్పుడు వేదాయపాలెం దగ్గర ఉన్నటువంటి బస్ షెల్టర్ వరకు యువతతోటి మానవహారం జరిగింది. అనేక ఉద్యమాలు రూపొందించారు. ఆ కృష్ణపట్నం ఓడరేవును ఆయన రాసినటువంటి గ్రంథంలో పారిశ్రామిక ఉద్యానవనం అని సంబోధించడం జరిగింది. దాని ఫలితంగానే ఈరోజు కృష్ణపట్నంలో అనేక రకాలైనటువంటి పరిశ్రమలు వచ్చున్నాయి. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, దేశ ప్రభుత్వ విధానాల వల్ల అక్కడ ఉన్నటువంటి కొన్ని ఫ్యాక్టరీలు తరలిపోతున్నాయి. మేము అక్కడ సిపిఎం పార్టీగా సిఐటియును కలుపుకొని అక్కడ ఎన్నో పోరాటాలు దీర్ఘకాలికంగా చేస్తున్నాం. వాటిని నిలబెట్టుకునేదాకా మేము పోరాటాలు చేస్తూనే ఉంటాం, అవి సాధిస్తాం. తర్వాత ప్రధానమైనటువంటి అంశము, ఈ యొక్క నెల్లూరు జిల్లాలో సారాయి ఉద్యమ వ్యతిరేక ఉద్యమం మొదలైంది. ఆ మొదలైనటువంటి సారాయి వ్యతిరేక ఉద్యమం రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి చుట్టుకున్నది. ఆ రోజు ప్రభుత్వాలు తలదించి మద్యపాన నిషేధాన్ని విధించడం జరిగింది. ఇది సిపిఎం విజయంగా మేము భావిస్తున్నాం. ప్రజలు కూడా దాన్ని గమనించారు. ఆత్మకూరు పట్టణ పరిధిలో అనేక పోరాటాలు ప్రజలను కలుపుకొని చేయడం జరిగింది. ప్రధానంగా ఆత్మకూరులో టిడ్కో బిల్డింగ్స్ నిర్మించి అవి పేదలకు ఇవ్వకుండా పేదల యొక్క ఆర్థిక పరిస్థితిని దెబ్బతీసే పరిస్థితుల్లో గత ప్రభుత్వాలు ఉన్నాయి. దానికోసం మేము అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులను కలుపుకొని పోరాటాలు చేశాం. ఈరోజు పేదలు అక్కడ నివసించే పరిస్థితి మార్క్సిస్ట్ పార్టీ కలుగజేసిందని చెప్పి మేము భావిస్తున్నాం. అదే రకంగా ఈ ఆత్మకూరు పట్టణంలో ప్రధాన రహదారులైనటువంటి సోమశిల రోడ్డు నుండి మన ఆర్టీసీ బస్టాండ్ దగ్గరికి విపరీతమైనటువంటి రద్దీ ఉంది. దాని మీద అనేక పోరాటాలు చేస్తున్నాం. మరలా కూడా వాటిని ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజల్ని కలుపుకొని ప్రజా ఉద్యమాల ద్వారా నిర్మిస్తాము తప్ప ఓట్ల రాజకీయం చేసేవాళ్ళం కాదు, ఓట్ల కోసం ప్రజల దగ్గరకు పోయేవాళ్ళం కాదు. సందర్భోచితంగా మేము ఎలక్షన్లో పోటీ చేయొచ్చు. అయితే ప్రధానమైన అంశం మాది సమాజం మార్పు కోసం పనిచేస్తున్నాం. ఆ సమాజం మార్పు వచ్చేదాకా మా కార్యకర్తలు అహర్నిశలు శ్రమించి ముందుకు పోతారని చెప్పి ఆత్మకూరు పట్టణ ప్రజలకి విజ్ఞప్తి చేస్తాం. ఈరోజు జగన్ గారి ప్రభుత్వం అయితేనేమి, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అయితేనేమి, విధానాలు ఒకటే అనేటువంటి భావనలో ఆత్మకూరు పట్టణ ప్రజలు ఉన్నారు. అలాగే నెల్లూరు జిల్లా ప్రజలు కూడా ఉన్నారు. ఈ రాష్ట్ర మహాసభల్ని ఈ యొక్క భావాలతో కూడినటువంటి ప్రజల్ని ఏకం చేసి ఒకటే నినాదంతో ఆ యొక్క మహాసభలను ముగించుకొని మా యొక్క కార్యక్రమాలను తీసుకోపోవడానికి మేము ప్రజల్ని ఉత్తేజపరుస్తున్నాం.
1, 2, 3 తేదీల్లో జరుగుతున్నాయి. 1, 2, 3 తేదీల్లో డెలిగేషన్ మహాసభ జరుగుతుంది, డెలిగేషన్ సభ జరుగుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం 3వ తేదీ సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు ఆత్మకూరు బస్టాండ్ నుండి విఆర్సి సెంటర్ వరకు పెద్ద ప్రదర్శన జరుగుతూ ఉంది. పేదలు, కార్మికులు అందరూ కూడా అక్కడ గుమికూడి ఈ యొక్క ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా నినదించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆత్మకూరు పట్టణ ప్రజలందరూ కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొని ఈ సమావేశాలని జయప్రదం చేయాల్సిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ పట్టణ కమిటీ తరఫున మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం.
జిల్లాలోని ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయగలరు. ఇట్లు ఆహ్వాన సంఘం, నెల్లూరు జిల్లా.